హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. పొద్దున్నే సెవెన్ కల్లా ఒంగోలు నుంచి నేను, అత్త, ఇంకా ఒక ముగ్గురు, మొత్తం ఐదుగురమి శ్రీశైలంకి అయితే బయలుదేరాము. ఇలాగ ఒంగోలులో బస్సు ఎక్కేసాము. ఇంకా ఫుల్గా మబ్బు పట్టిందండి ఈరోజు కూడా, ఈ వర్షం ఏం వదిలేలా లేదు. ఎలాగో మేము బస్సు ఎక్కేంత వరకు లేదు. బస్సు ఎక్కి స్టార్ట్ అయిపోయిన తర్వాత ఒంగోలులో ఆఫ్టర్నూన్ వరకు ఫుల్ వర్షం పడిందంట. దారిలో అయితే పొదిలి దగ్గర బ్రేక్ఫాస్ట్ కాపారు. మేమైతే బయటికి వెళ్ళి తీసుకొని తినలేదు. ఇంటి దగ్గర నుంచి నాయనమ్మ మాకు దోశలు అయితే వేసిచ్చింది మంచిగా. ఇంక ఇద్దరం దోశలు అయితే తినేసి ప్రశాంతంగా కూర్చున్నాము. అసలు ఇంతసేపు journey చేసామనే కానీ చేసినట్లే తెలియలేదు. క్లైమేట్ చల్లగా ఉండడం వల్ల ఎంతసేపు journey చేసినా అంత స్ట్రెయిన్ అవ్వలేదు. ఇంకా దారి పొడుగుతా అక్కడక్కడ వర్షం పడతా ఇలా ఫుల్గా మబ్బు పట్టింది, చల్లటి గాలి వస్తా ప్రశాంతంగా అనిపించింది. అమ్మ ఇంత మంచి గాలి అసలు ఎన్ని రోజులకి వచ్చిందో మనకి. ఇంట్లో ఏసీలు వేసుకుంటే మటుకు ఎన్ని ఏసీలు వేసుకుంటే వస్తుంది ఇంత ప్రశాంతమైన గాలి అనిపించింది ఘాట్ రోడ్ ఎక్కాకైతే. ఇది వచ్చేసి టౌన్లో పొదిలి దగ్గర టిఫిన్ తిన్న తర్వాత ఇక స్టార్ట్ అయిపోయాము. చుట్టూరా అసలు కొండలు బాగా మబ్బు పట్టి ఉండేసరికి అసలు చూడ్డానికి ఎంత బాగా అనిపించిందో. ఇంకా కొంచెం దూరం వెళ్ళేసరికి మార్కాపురం దాటిన తర్వాత నాకు విండో సీట్ అయితే వచ్చింది. మంచిగా విండో దగ్గర కూర్చొని వీడియో అయితే తీసుకుంటూ చూస్తూ ఉన్నాను. చాలా హ్యాపీ అసలు ఈరోజు అయితే. ఎన్నో సంవత్సరాలు అయింది శ్రీశైలంకి వచ్చి, దగ్గర దగ్గర ఏడు సంవత్సరాల దాకా అవుతుంది. దర్శనానికే వచ్చాను కానీ ఇంతకు ముందంతా ఎప్పుడు నేను సేవకైతే రాలేదు. నా లైఫ్లో నేను సేవకు రావడం ఇదే ఫస్ట్ టైము. ఏమో నాకు ఇవాళకి ఛాన్స్ వచ్చింది. దానికి తోడు పౌర్ణమి రోజు Karthika pournamiకి శివయ్యకి సేవ చేసే ఛాన్స్ అయితే నాకు వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది అసలు. ఇంకా ఘాట్ రోడ్లోకి వెళ్ళంగానే బస్సు వెళ్ళిన స్పీడ్కి భయం వేసింది, ఎక్కడ కింద పడిపోతామా అని చెప్పి. సీట్లలో కూర్చున్నా జారిపోతా ఉన్నాం ఒక సైడ్కి, అంత స్పీడ్ పోయారు అసలు. ఇంకా దానికి తోడు ఏంటంటే శ్రీశైలం దోరణాల దగ్గర మొత్తం దిగేస్తారు కదా, ఆల్మోస్ట్ ఇంకెవరో చాలా తక్కువ మంది ఉంటారు. ఘాట్ రోడ్ మీదకి వెళ్ళేసరికి జనాలు బస్సులో మొత్తం ఒక బస్ మొత్తానికి ఒక థర్టీ మెంబర్స్ ఉన్నారు. ఇంకా అవి టర్నింగ్ తిరుగుతూ ఉంటే జారిపోతామున్నాము, సీట్ల మీద కూర్చొని కింద పడిపోతామేమో అన్నంత భయం వేసింది. సడన్గా ఎదురు నుంచి వెహికల్స్ వచ్చినప్పుడు సడన్ బ్రేక్లు వేస్తా బాబోయ్ అనిపించింది అసలు, ఎంత స్పీడ్ పోయాడో. ఇంకా చుట్టూరా కొండలు ఎంత బాగుందో అసలు. ఇంకా నేను అవతల వైపు టూ సీటర్స్లో కూర్చొని ఉంటే బాగా ఆ కొండలు మొత్తం ఆ లోయలు అన్నీ తీసేదాన్ని, కానీ నేను ఇటువైపు కూర్చున్నాను అందుకని చాలా మిస్ అయిపోయాయి. ఇంకా అక్కడక్కడ ఇలాగా తీస్తున్నాను. రోడ్డు పక్కన చూడండి, అడవిలో నుంచి తెచ్చి ఉసిరికాయలు ఎలాగ అమ్ముతున్నారో, బాగా ఫ్రెష్గా పెద్ద పెద్ద ఉసిరికాయలు ఉన్నాయి, మనకి దీపారాధనకు బాగా పనికొస్తాయి. ఇంకపోతే ఇప్పుడు ఇది వచ్చేసి పాలధార పంచదార, ఇక్కడ షాపులు కూడా ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే వస్తుంది వాటర్ ఫాల్స్ అది. ఇంకా కొంచెం ముందుకెళ్తే సాక్షి గణపతి వస్తుంది. ఇంకా కొంచెం దూరమే ఉంది శ్రీశైలంకి అయితే.
మేము పొద్దున్న సెవెన్కి బయలుదేరాం కదా, ఇక్కడికి వచ్చేసరికి దగ్గర దగ్గర ట్వెల్వ్ ఫార్టీ అట్లా అయింది. పర్లేదు, బాగానే వచ్చామనిపించింది. ఎట్లాగో చల్లగా ఉండబట్టి ఎంతసేపు journey చేసినా తెలియలేదు. ఇది సాక్షి గణపతి టెంపుల్ అన్నమాట, అటువైపు కనిపిస్తుంది చూడండి. ఇంకా ఇక్కడ నుంచి వెళ్తే కొంత దూరంకి మనకి శ్రీశైలం మెయిన్ ఆర్చ్ అయితే వచ్చేస్తుంది. చుట్టూరా కొండలు మబ్బులు చూడండి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళేదానికి. బాగా మబ్బు పట్టింది. ఇంక ఇప్పుడు కూడా ఇక్కడ వర్షం పడేలాగే అనిపిస్తుంది. ఏమో తుఫాన్ అంటున్నారు, ఈ నాలుగు రోజులు పడకుంటే బాగుండు. అసలు ఇలా వర్షం పడతా చిరాకు చిరాకుగా ఉంటే అసలు రోడ్ల మీదంతా ఎక్కడ పట్టినా తడి తడిగా విసుగ్గా అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఫుల్గా నల్లగా మబ్బు పట్టింది, కానీ వర్షం ఏం లేదు. ఇంకా దగ్గరకు వచ్చేసాము. ఇవన్నీ మనకిచ్చే రూమ్స్ అనుకుంటాను. నేను చాలా రోజులైంది కదా, నాకు గుర్తులేదు. ఇక ఫైనల్గా వచ్చేసాము దగ్గరికి, బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా దిగేసి వెళ్ళి రూమ్స్ తీసేసుకొని, ఆల్రెడీ తీసుకున్నవే కదా టోకెన్స్ తీసేసుకొని వెళ్ళిపోవడమే. ఫైనల్గా ఇక్కడికైతే రూమ్స్ కోసం వచ్చేసాము. టోకెన్స్ తీసేసుకొని ఫస్ట్ లగేజ్లన్నీ రూమ్లో పడేసి భోజనానికి అయితే వెళ్ళాలి. ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతే భోజనం అయితే ఉండదు. ఇప్పటికి టైం అయిపోయింది, ఒంటి గంట దాటిపోయింది. వచ్చి ఇక్కడ రాగానే అందరం కాసేపు ఒక ఐదు నిమిషాలు టోకన్లు తెచ్చే లోపల రెస్ట్ తీసేసుకొని భోజనానికి వెళ్ళేసి వచ్చాము. ఇక్కడికి భోజనానికి వెళ్ళాలంటే మళ్ళీ కొంచెం దూరం నడవాలి. అక్కడికి వెళ్ళేసి అందరం తినేసి మళ్ళీ రిటర్న్ అయ్యాము. ఇక మధ్యాహ్నం అంతా ఖాళీయే. సేవకి సాయంత్రం వెళ్ళాలంట. సాయంత్రం వెళ్ళాలంటే మనము ముందుగానే వెళ్ళేసి ఆధార్ కార్డు, ఐడి ప్రూఫ్, అదే ఫోటో, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అవన్నీ ఇచ్చేస్తే ఐడి ఇచ్చేస్తారంట. నాకు తెలీదు. ఇంకా భోజనం దగ్గర నుంచి భోజనం చేసి వెళ్ళేటప్పుడు ఇంకా స్టార్ట్ అయింది వర్షం. తొందర తొందరగా వెళ్ళిపోతున్నాము. మేము ఐదుగురు మేము వచ్చింది. ఇంకా ఆఫ్టర్నూను రూమ్లో కాసేపు నిద్రపోయాను నేను ఫుల్గా. చూడండి ఎలా ఉన్నాను పిచ్చిదాని లెక్క. వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఫైవ్ థర్టీకి బయలుదేరాలి ఫ్రెష్ అయిపోయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి. ఇంకా శ్రీశైలం కబుర్లు బోల్డ్ అని చెప్పేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరైతే ఇప్పటివరకు చేసుకున్న వాళ్ళు బాయ్.